ఆలస్యం చేస్తే సులువైన పని కష్టం అవుతుంది. అలాగే కష్టమైన పని అసాధ్యంగా మారుతుంది. పది మంది మనం చేసే ప్రతి పనిని ప్రశంసించాలి ఆరాటపడటం వల్ల మనలో బలహీనత బయటపడుతుంది. ఈరోజు వచ్చిన అవకాశం మళ్ళీ రేపు రాకపోవచ్చు. అందుకే రేపు చేద్దాంలే అనే ఆలోచన వదిలిపెట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఏదైనా ఆపేద్దామని అనిపించినప్పుడు ఒక్కసారి ఎందుకు మొదలు పెట్టావో ఆలోచించు. ఓర్పుగా ఉండు, మార్పు అదే వస్తుంది. ఎవరైనా నవ్వితే మీ వల్ల నవ్వాలి, కానీ మిమ్మల్ని చూసి నవ్వకూడదు. ఎవరైనా ఏడిస్తే మీకోసం ఏడవాలి, కానీ మీ వల్ల ఏడవకూడదు. ఈ వాక్యాలు చిన్నవే కావచ్చు, భావం మాత్రం పెద్దది. ఆలోచించండి, మీకే అర్థమవుతుంది.